సిఐటియు రంగారెడ్డి జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు ఇబ్రాహీంపట్నం మూడు మండలాలుగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ అందరూ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ జీవో నెంబర్ పది రద్దు చేయాలని చెప్పి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎమ్మెల్యే గారికి విన్నపించి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీలో తీర్మానం పెట్టించి బిల్లు పాస్ చేసే విధంగా వాళ్ళకి ఆ జీవో ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందుకోసం ఈరోజు ఇబ్రాహీంపట్నం క్యాంప్ కార్యాలయానికి రావడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు వేరే పనుల మీద ఉన్నందున స్థానిక ఎమ్మెల్యే గారు వేరే పనులు ఉన్నందున సిడిపిఓ గారిని పంపించి ఆయన యొక్క రిప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ మేము కూడా ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించి అంగన్వాడీలకు న్యాయం చేసే విధంగా సిఐటి ఆధ్వర్యంలో మరో పోరాటానికి సన్నద్ధమవుతా ఉన్నాం. కాబట్టి దీన్ని సానుకూలంగా స్పందించి గవర్నమెంట్ వెంటనే ఈ అంగన్వాడీల మీద సమస్యను పరిష్కరించేందుకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచేందుకు పెంచేంత వరకు పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తూ మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
లేదమ్మా, బిడ్డలుగా మీరు మాకేం చేయలేదు, ఈ రోజు నువ్వు లక్ష రూపాయలు తీసుకొని వస్తే మీకు మేము ఎట్లా పోషించాలని చెప్పి ఈ రోజు కొడుకులు కోడళ్ళు కూడా ఆయలను టీచర్లను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నల నుంచి మమ్మల్ని కాపాడాలంటే సీఎం గారు మమ్మల్ని రెండు లక్షల రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చి గౌరవంగా ఇంటికి సాగనంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మేము రిటైర్మెంట్ నాటికి ఎంతైతే గౌరవ వేతనం తీసుకుంటున్నామో అందులో సగం వేతనం పెన్షన్ రూపంలో మాకు ఇవ్వాలి, డిపార్ట్మెంట్ ద్వారా, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వాలని చెప్తా ఉన్నాం. ప్రభుత్వం ఏం చెప్తుంది? లక్ష రూపాయలు యాభై వేలు తీసుకొని మీరు ఇంటికి వెళ్ళండి, మీకు ఆసరా పెన్షన్ మరుసటి నెల నుంచే ఇస్తామని చెప్తుంది. ప్రభుత్వం ఏందండి ఇచ్చేది? యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా ఆసరా పెన్షన్కు అర్హులే, మీరందరూ కూడా ఇయ్యాల్సిందే దానికి. అది కాదు మేము డిమాండ్ చేసేది. ఐసిడిఎస్కు మేము సేవ చేసినాం కాబట్టి ఆ డిపార్ట్మెంట్ ద్వారా గౌరవ వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా మాకు పెండింగ్ బిల్లులు టీఏడిఏలు నాలుగైదు సంవత్సరాల నుంచి రావడం లేదు, అవి కూడా ఇవ్వాలని చెప్తా ఉన్నాం. డబుల్ సిలిండర్లు కొంతమందికి ఇచ్చిండ్రు, ఇంకా కొంతమందికి ఇవ్వలేదు. డబుల్ సిలిండర్లు ఇస్తూ సిలిండర్ డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు వచ్చే పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలకెళ్ళి సిలిండర్లకు పెడుతున్నాం, చార్ట్స్కు పెడుతున్నాం, రికార్డ్స్కు పెడుతున్నాం, ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాం. అందుకని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీ టీచర్లకు రికార్డులు మెయింటైన్ చేస్తూ ఈ రోజు ఫోన్లల్లో అనేక యాప్లు తీసుకొచ్చి యాప్లలో పనిచేయమని చెప్పి ఒత్తిడి వల్ల ఆ టెన్షన్ భరించలేక టీచర్లంతా ఈరోజు షుగర్లు బీపీన పడి బారిన పడి హాస్పిటల్ అవుతున్న సందర్భం ఉంది. అందుకే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఉంటే ఆఫ్లైనా లేక ఆఫ్లైనా ఏదన్నా ఒకటే రికార్డ్స్ అన్న ఉండాలి, ఫోన్లో నన్ను ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఈరోజు అరకిలో చింతపండు, ఒక నల్లటిది పసుపు ప్యాకెటు, ఇచ్చి ఈ రోజు జీలకర్ర మెంతులు కలిపిన కొన్ని పోపు సామాన్లు ఇచ్చి కూరగాయలు అంగన్వాడీ టీచర్లకు కూరగాయల బిల్లులు చెల్లించడం లేదు. కూరగాయల బిల్లులు కూడా చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాబోయే రోజులలో మా సమస్యలు పరిష్కరించకపోతే గనక పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరికగా ఈ రోజు ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
చింతా
ప్రభుత్వం జారీ చేసిన ప్రతి ఉత్తర్వును మా కుటుంబాలను వదిలిపెట్టి మా కుటుంబాలకు కూడా మేము సేవ చేయకుండా మా విధులు నిర్వర్తించాం. ఈరోజు నిర్దాక్షిణ్యంగా జూలై ఫస్ట్ నుంచి టీచర్లు ఆయాలు అరవై ఐదు సంవత్సరాలు ఎవరైతే నిండినరో మీరు విధులలోకి వెళ్ళొద్దు. టీచర్లకు
ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ రెండు లక్షల రూపాయలు రద్దు చేయాలి. పది పదవ జీవోని వెంటనే రద్దు చేయాలి. పదవ జీవోని వెంటనే ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్లకు ఇరవై ఆరు వేల రూపాయలు పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ టీచర్లు నాయలను వెంటనే.
అంగన్వాడీల ఐక్యత ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ బెనిఫిట్స్ టీచర్స్ కు రెండు లక్షలకు, ఆయాలు ఆయాలకు లక్ష రూపాయలు. డైరెక్షన్ చేసేసి
టీచర్లు ఆయాలకు అందరికీ విన్నపమమ్మా, ఈ రోజు.
ఈరోజు మనం స్థానిక ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం ముందు ధర్నాకు వచ్చినటువంటి సందర్భంలో మనము ఇరవై డిమాండ్ల మీద ఈరోజు గవర్నమెంట్ కు రిప్రజెంట్ చేసేందుకు వచ్చాము. కాబట్టి ఏంటంటే ఎమ్మెల్యే గారు తన పనుల మీద మన స్థానిక సిడిపిఓ గారిని పంపించడం జరిగింది. సిడిపిఓ గారు వచ్చి మనం ఇచ్చినటువంటి లెటర్ను ఎమ్మెల్యే గారికి అందజేస్తామని చెప్పారు. అందులో భాగంగా మన డిమాండ్లకు సంబంధించింది మన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే లక్ష రూపాయలు ఆయాకు రెండు లక్షల రూపాయలు టీచర్ పెంచాలని ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు ఎమ్మెల్యే గారు రేపు రాబోయే రోజుల్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని చెప్పి గవర్నమెంట్ను అధ్యాయాలని చెప్పి కోరుతా ఉన్నాం. బిల్లు పెట్టి ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాని రిప్రజెంటేషన్ ను మన స్థానిక సిడిపిఓ గారు అదేవిధంగా మన యొక్క ప్రజల యొక్క అన్ని అన్ని విషయాలను కూడా ఈ ఉన్నటువంటి డిమాండ్లన్నీ కూడా సానుకూలంగా వచ్చేటట్లు చేసేందుకు తను చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ మేడం గారు కూడా ఇప్పుడు మన ముందుకు వచ్చారు. ఆమె గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.